M news కి స్వాగతం. ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో మిచౌంగ్ తుఫాను ధాటికి నీట మునిగిన పంట పొలాలను TDP పరిశీలకుల బృందం పరిశీలించింది. స్థానిక టీడీపీ ఇన్ఛార్జి వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో పంట పొలాలను పరిశీలించిన టీడీపీ బృందం స్థానిక రైతులతో మాట్లాడారు. తీసిన వరి పనల్లో మొలకలు వచ్చిన వరి ధాన్యాన్ని, కుళ్లిన గింజల్ని టీడీపీ పరిశీలకుల బృందం పరిశీలించింది. వేల రూపాయల అప్పులు చేసి పెట్టుబడి పెట్టి నేలపాలైందని రైతులు వారి వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. ధైర్యంగా ఉండాలని టీడీపీ, జనసేన పార్టీలు రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని పరిశీలకుల బృందం వారికి తెలిపారు.
తోటి దెబ్బతిన్న ప్రాంతాలన్నీ కూడా మరి పరిశీలించమని చెప్పి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మేము వచ్చి ఇక్కడ మరి పరిశీలించడానికి వచ్చి మరి చూడడం జరిగింది. అసలు ఎంత దారుణంగా ఉందంటే వరి మొలకలు వచ్చేసినాయి, కనీస స్పందన లేదు ఈ ప్రభుత్వానికి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో పడుకుని ఆ పబ్జీ ఆడుకునే బదులు కనీసం రైతులు ఏ కష్టంలో ఉన్నారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా ఆ మనిషికి లేకుండా, మరి వ్యవసాయ శాఖ మంత్రి కనీస ప్రకటన కూడా లేకుండా ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియకుండా సిస్టమ్ అలా నడుస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోజు మరి రైతులకు వచ్చిన తుఫాన్ని ఆయనకు వచ్చిన కష్టంగా భావించి మరి రైతులకు అండగా నిలబడ్డారు ప్రతి విషయంలో కూడా. ఈ రోజు మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఇక్కడ దెబ్బతిన్నటువంటి వరికి మరి హెక్టార్కి 30,000 రూపాయలు సాయం అందించాలి. అట్లాగే అరటికి హెక్టార్కి 40,000 రూపాయలు, పత్తికి 25,000, అలాగే ఇతర హార్టికల్చర్ చాలా దెబ్బతిన్నది. అపరాలు కూడా వేశారు, మాకు తెలిసి అపరాలు కూడా కొన్ని చోట్ల చాలా దెబ్బతిన్నాయి. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం అంచనాలు చూస్తుంటే 10,000 ఎకరాల పైన ఉంటే 7,000 ఎకరాలని చూపిస్తున్నారు. 5,000 సరిగ్గా అనౌన్స్ చేసింది లేదు. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం, రేపు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా రైతులను ఆదుకుంటాం, రైతుల పక్షానే నిలబడతాం అని చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి మమ్మల్ని పంపించడం జరిగింది. మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. రేపు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులందరికీ న్యాయం జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి తుఫాను వచ్చిందో మిచౌంగ్ తుఫాను, దానివల్ల చాలా జిల్లాల్లో పంటలన్నీ నష్టపోయినాయి. ఆ నష్టపోయిన పంటల్ని మరి చంద్రబాబు నాయుడు అయితే స్వయంగా చాలా చోట్లకి వెళ్ళి ఆయన మరి పరిశీలించడం జరిగింది. రైతులకు అండగా ఉంటామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ ముఖ్యమంత్రి ఒక్కరోజు కూడా ఆయన క్షేత్ర పర్యటన చేసి అధికారులను ఆదేశించడం కానీ, వ్యవసాయ మంత్రి ఎవరో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు ఈ రాష్ట్రం ఉంది. అతను కూడా వచ్చి ఎప్పుడు కూడా మరి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం కానీ, అధికారులకు సూచనలు ఇవ్వడం కానీ చేయకుండా చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఏ తుఫాను వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా తక్షణం స్పందించి రైతుల్ని ఆదుకునే వ్యవసాయ శాఖ కానీ ఇంకోటి కానీ తక్షణం ఆదుకుని వాళ్ళందరూ రైతులకు అండగా తెలుగుదేశం పార్టీ ఉండేది. మరి ఈ రోజు ఇప్పటివరకు కూడా మరి ప్రభుత్వ వ్యవసాయ అధికారులు ఎవరో కూడా మరి ఫీల్డ్ మీదకి వచ్చి పరిశీలన చేసి రైతులకి మరి భరోసా.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
తుఫాను, వరదలు వంటి బీభత్సాలు జరిగినప్పుడు దెబ్బతిన్న వ్యవస్థలందరినీ అండగా నిలబడడం అనేది ప్రభుత్వ కనీస నైతిక బాధ్యత. అటువంటిది మొన్న మిచౌంగ్ తుఫాన్లో దాదాపు జిల్లా అంతా అన్ని ప్రాంతాలు జలమయం అయిపోయినాయి. ముఖ్యంగా మెట్ట ప్రాంతాల్లో ప్రధానంగా రైతులు వరి సాగు ఎక్కువగా చేస్తారు. మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో దాదాపు 16,000 ఎకరాలు వరి సాగు మీద రైతులు ఆధారపడి ఉన్నారు. ఈ తుఫాను కారణంగా దాదాపు అన్ని దగ్గర దగ్గర అన్ని కష్టపడి, ఎంతో కష్టపడి పంటని సాగు చేసుకుని దాదాపు పెట్టుబడి ధరలు, ఇంత ధరలు విపరీతంగా పెరిగిపోయినా పెట్టుబడులే 40,000 పెట్టుబడి పెట్టి సరిగ్గా పంట చేతికొచ్చే సమయంలో ఈ తుఫాను కారణంగా రైతులందరికీ కన్నీరే మిగిలింది. ఈ తుఫాను వల్ల వారందరూ ఈరోజు ఎంతో కష్టంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వారికి కనీసం వచ్చి వారికి ఒక హామీ కానీ అండగాని ఇవ్వకపోవడం, అండగా నిలబడకపోవడం అనేది చాలా దురదృష్టకరం. 40,000 పెట్టి ప్రకటించడం అనేది ఎంత నిజంగా చాలా దురదృష్టకరం. మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ వచ్చినా చూసుకుంటే తిత్లీ హుద్హుద్ తుఫాను అప్పుడు ఆయన ఎంత అండగా నిలబడి ప్రజలకు ఎంత సహకారం చేశారు అన్నది ఒకసారి మనం అందరం ఆలోచించుకోవచ్చు. దాదాపు ఈ తుఫాను కారణంగా పంటలు వరే కాదు, మామిడి, పత్తి, మిగిలిన హార్టిగా అన్ని రకాలుగానే ఇప్పుడు రైతులు నష్టపోయి ఉన్నారు. ఈరోజు వారందరికీ కూడా మేమందరం అండగా ఉంటామని ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలందరూ వచ్చి ఇక్కడ పంటల పొలాలను అది పరిశీలించడం జరిగింది. వారందరికీ కూడా, రైతులందరికీ కూడా మేము అండగా నిలబడతాం. 30,000 వరికి 30,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ప్రభుత్వ అధికారులు వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి వారి నష్టపరిహారాన్ని అంచనా వేసి తడిసిన మా ప్రభుత్వం తరఫున మేము డిమాండ్ చేయడం జరిగింది. వారందరికీ కూడా మేము అండగా నిలబడతామని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.